నమస్తే, 49 ఫర్టిలిటీ సెంటర్ సమర్పించు పటాస్ న్యూస్ కు స్వాగతం. చలో మరి అంటే పటాస్ న్యూస్ షురు చేసుకుందాం. ముందుగా అయితే పెద్ద వార్తలు చూసేద్దాం పార్రి. అసెంబ్లీలో చిరుతలు వాయించిన ప్రతిపక్ష ఎమ్మెల్యేలు సస్పెండ్ చేసి బాధపడుతున్నాడట స్పీకర్ సారు. నొప్పి తెలవకుండా పెరుగుతున్నాయి రేట్లు, ఏర్పడకుండా పడుతున్నాయి జేబుకు తూట్లు. ట్రిపుల్ ఆర్ ఎఫెక్ట్ కు మారుతున్న సినిమా టాకీస్లు, ఫ్యాన్స్ ను కంట్రోల్ చేసేతానికి ఇనుప కంచెలు మేకులు. బ్యాండ్ బాజాలతోని బిడ్డను బడికి తోలిన లీడరు, తండ్రి ప్రేమను చూసినోళ్ళు ఫిదా అవుతున్నారు. చక్కెర ప్యాకెట్ల కోసం రష్యా దేశం తొక్కిసలాట, ఆంక్షలతోని కొరత పెరిగి సరుకులు దొరుకుతలేవట. సర్కార్ బడి చదువులు చెక్ చేసిన కలెక్టర్ మేడం తానే స్వయంగా వడ్డించుకొని తిన్నది అన్నం. ఏపీ అసెంబ్లీ సమావేశాలు మొదలైనప్పటి నుంచి అధికార పక్ష ప్రతిపక్షాల ఫైటింగ్ ఎక్కువైతేనే ఉన్నది. సభ మొదలవ్వుడు ఆలస్యం, టీడీపీ పార్టీలు ఏదో ఒక ముచ్చట మీద లొల్లి చేసుడు, తర్వాత స్పీకర్ సారు వాళ్ళను సస్పెండ్ చేసుడు అయితేనే ఉన్నది. అటు వాళ్ళు ఇటు వీళ్ళు అందరు ఏదన్నా ఒక ముచ్చట మీద గట్టిగా చర్చలు జరిపితే చూద్దాం అనుకుంటే నా ఆశ అడి ఆశ అయ్యేటట్టున్నది. ఇగో మళ్ళా అట్లనే అయ్యిందట చూడుర్రి. నాటు సారా మీద లొల్లి మొదలుపెట్టిన టీడీపీ ఎమ్మెల్యేలు గా ముచ్చట వదిలిపెడతనే లేరు. అగో బుధవారం నాడు సభ మొదలైందో లేదో ప్రతిపక్ష టీడీపీ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారో చూడుర్రి. స్పీకర్ సార్ పోడియం దగ్గరికి పోయి షిర్తలు వాయిస్తున్నారు. అంటే భజన తీరుగా చేసిర్రు. అంతకు ముందు స్పీకర్ సార్ మీద కాగితాలు జల్లిర్రు, తర్వాత ఈలలు కొట్టిర్రు. ఇక ఇప్పుడు షిర్తలు కొడుతుండే వరకు స్పీకర్ సార్కు కోపం వచ్చింది. చూడుర్రి ఎట్లా గరమైండో.
If it is the behaviour, I don't lift the suspension. If it is your behaviour, you don't lift the behaviour. No. Call the marshal. ఒక పద్ధతి ఉండాలి, వ్యవహారం ఉండాలి. ఏంటంటే ఇది స్పీకర్ పోడియం కొడతారా? For everything there is a system. If you can violate the system, the chair will never tolerates you. Be in our limits and act properly.
గంతేకాదు, ఇలువైన సభ సమయాన్ని బూడిదల పోసిన పన్నీర్ తీరుగా చేస్తున్నారు అన్నట్టు కోపానికి వచ్చిండు. అందుకే 5 టీడీపీ ఎమ్మెల్యేలను సభ నుంచి 2 రోజులు సస్పెండ్ చేసిండు. ఏదో కోపంలో సభ సరిగ్గా సాగాలని సస్పెండ్ చేసిండట గాని స్పీకర్ సారు మస్తు బాధపడుతున్నాడట.
హీనస్థితికి దిగజార్చితే ఏం పద్ధతి ఇది? I'm sorry, నేను వాళ్ళు అనుకుంటున్నారు మమ్మల్ని సస్పెండ్ చేస్తే మేము వెళ్ళిపోతామని. సభ్యుల్ని సస్పెండ్ చేసిన ఆ రోజు రాత్రంతా నిద్ర పట్టదు.
వాళ్ళకి ఏం తెలుసు? ప్రతిరోజు నేను ఈ చర్య చేస్తునేటప్పుడు ఎంత మానసికంగా ఇబ్బంది పడుతున్నానో వాళ్ళకి అర్థం కావటం లేదు. మన మాటకేం ప్రజలకి వాళ్ళు ఏం సమాధానం చెప్తారు వాళ్ళు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులకి?
ఇక దీని మీద సీఎం జగనాల్ సారు అసెంబ్లీలో మాట్లాడుకుంటా అసలు మద్యం ఎవళ్ళ సర్కార్ల ఏరులై పారింది అనే ముచ్చట్లు ముందు నుంచి చెప్పుకుంటా వచ్చిండు.
సమస్య అనేది నాటు సారాది కాదు అధ్యక్ష, నాటు నారాది అధ్యక్ష. Boom boom beer, president's medal, governor's choice, ఇంకా స్పీకర్ చాయిస్ అనేది అధ్యక్ష, అది సంతోషం అధ్యక్ష. Governor's choice, power star 999, Russian Romanova, ACB 999 legend, ఇవన్నీ చంద్రన్న కానుకలే అధ్యక్ష. మరి గతంలో బాబు గారి హయాంలో కూడా 1,42,000 కేసులు పెట్టారంటే మరి దాని అర్థం ఏమిటి అధ్యక్ష? మరి నాటుసారా ఉన్నట్టా లేనట్టా అని అడుగుతా ఉన్నాను నేను.
ఇగో గిట్ల 4 నాటుసారా పంచాదులు 3 సస్పెండ్లు అన్నట్టు సాగింది ఏపీ అసెంబ్లీ. ఇంకా ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఇంకెంత రసవత్తరంగా ఉంటుందో రాజకీయం చూడాలే. చిన్నప్పుడు నాకు జ్వరం వస్తే మా అమ్మ డాక్టర్ దగ్గరికి తీసుకుపోయింది. నాకు సూది ఎయ్యొద్దు ఎయ్యొద్దు అని బాగా ఏడిచిన. కానీ మా ఊరి డాక్టరు సరే సరే నీకు సూది ఎయ్యను అని నా భుజం మీద చిన్నగా గిచ్చిండు. నొప్పి పెట్టిందా అని అడిగిండు. ఏడుసుకుంటేనే ఊహు అని అన్నా. మళ్ళా గిచ్చి అడిగిండు, నేను ఊహు అన్నా. మూడోసారి గిచ్చుతున్నా ఎంత నొప్పి పెట్టిందో చెప్పు అని సూది మందేసిండు. అది నాకు తెలియనే లేదు, నొప్పే అనిపించలేదు. అగో అట్లనే చేస్తున్నారు ధరలు పెంచేటోళ్ళు. పెట్రోల్ రేట్లు పెంచుడు ఒకరోజు 10 పైసలు, ఇంకో రోజు 15 పైసలు, ఏ రోజు ఎంత పెంచినా పెంచుడు మాత్రం గ్యారంటీ హా అన్నట్టే చేస్తున్నాయి ఆయిల్ కంపెనీలు. రోజుకింత రోజుకింత లెక్కన షిట్టెడు షిట్టెడు పుట్టెడు బరువు పెంచి సామాన్య పబ్లిక్ నడ్డి ఇరగగొడుతున్నారు. బండి మీద తిరుగుడు భారం అయ్యేటట్టు, గ్యాస్ బండను భరించలేనట్టు చేస్తున్నారు. పెంచుడు షురూ చేసినోళ్ళు, సామాన్యులను దంచుడు షురూ చేసినోళ్ళు ఆగుతారా? మళ్ళా పెట్రోల్ మీద 90 పైసలు, డీజిల్ మీద 87 పైసల భారం నెత్తికెత్తిర్రు. చూడుర్రి నిదానంగా ప్రధానంగా ఎట్లా పెంచుతున్నారో. ఒకప్పుడు పెట్రోల్ రేట్లు 70-80 రూపాయలు అయితేనే లబలబా మొత్తుకునే పబ్లిక్ ను పెట్రోలు 110 రూపాయలు దాటిపోయినా కిక్కుమనకుంట చేసిర్రు. ఆగో అది నొప్పి తెలవకుంట చెవులు కుట్టుడంటే, ఆగో అది రేట్లు పెంచేటోళ్ళ గొప్పతనం అంటే. ఇట్లనే చిన్న చిన్నగా ఇంకో 20 రూపాయలు పెంచినా కూడా పబ్లిక్ ఏమనరు అని అనుకుంటున్నారు కావచ్చు ఆయిల్ కంపెనీ వాళ్ళు. అందుకే గ్యాప్ ఇయ్యకుండా దంచి కొడుతున్నారు. ఇక ఇప్పటి నుంచి రోజుకింత పెరుక్కుంటా పోవుడే గాని తగ్గుడనే మాట ఎత్తొద్దు అన్నట్టే చేస్తున్నారు. మరి ఇట్లయితే బండ్లు కార్లు నడిపేటోళ్ళ పరిస్థితి రాబోయే కాలంలో ఎట్లుంటదో ఏమో. ఈ పెట్రోల్ డీజిల్ రేట్లకు కళ్ళెమేసేది ఎవరిలో ఏమో తెలియదు గాని నొప్పి తెలవకుండా జనానికి వాతలు పెట్టుట్ల మన దేశం ఆయిల్ కంపెనీలను మించినోళ్లే లేరు పొర్రి.
పెద్ద పెద్ద ఉద్యమాలను ఆపొచ్చు, పోరాటాలు చేసే పోరుదండ ఆపొచ్చు, కానీ మన తెలుగు సినిమా హీరో ఫ్యాన్స్ను ఆపుడు మాత్రం ఎవ్వల్ల తరం కాదు. వందల వేల పోలీసు కూడా సరిపోరు కంట్రోల్ చేసేతానికి. ఆఖరికి వాళ్ళు అభిమానించే హీరో దిగి వచ్చి జర్ర నిమ్మలవడుర్రి అన్నా కూడా ఆగరు. సినిమా హాళ్ళల్లో వాళ్ళు చేసే హంగామా చిన్నగుండది, టాకీస్ను ఇప్పి కుప్పబెట్టినట్టు చేస్తారు. అగో అందుకే టాకీస్ల ఓనర్లు ఎసొంటి ఏర్పాట్లు చేసుకున్నారో చూడుర్రి. ఒక్క హీరో పర్దా మీద కనిపిస్తేనే సినిమా థియేటర్ బొబ్బ బొబ్బ చేస్తారు ఫ్యాన్స్. అసొంటిది RRR సినిమాలో అటు రామ్ చరణ్ ఇటు జూనియర్ ఎన్టీఆర్లు కనిపిస్తే ఇంకేమన్నా ఉన్నదా? అందుకే గీ ఏర్పాట్లు చేసిర్రు టాకీసోళ్ళు. పరదా మీదికి పోయి ఎగరకుంటా, హీరోలు కనిపిస్తే పాలాభిషేకాలు చెయ్యకుంటా పగడ్బందీ బందోబస్తు చేసిర్రు. శ్రీకాకుళం జిల్లాలో ఉన్న సూర్యమహల్ అనే సినిమా హాల్ల చూడుర్రి, ఇండియా పాకిస్తాన్ కంచె పెట్టినట్టు ఎట్లా చేసిర్రో. విజయవాడలో ఉన్న అన్నపూర్ణ టాకీస్లో చూడుర్రి, పెద్ద పెద్ద ఇనుప మేకులు కొట్టిర్రు. ఇక ఇప్పుడు ఎట్లా ఎగురుతారో ఎగురుర్రి అన్నట్టు చేసిర్రు. మరి ఏం చేస్తారు చెప్పుర్రి టాకీస్ ఓనర్లు? ఫ్యాన్స్ అనేటోళ్ళు చేసే హంగామా చిన్నగుండదాయే. వాళ్లకు గాని కోపం వస్తే టాకీస్ మొత్తం పీకి కుప్ప పెట్టినట్టు చేస్తారు. కుర్చీలు ఇరగ్గొడతారు, పరదాలు పలగ షీడతారు. ఇట్లా ఒక్కొక్కళ్ళ చేష్టలు మితిమీరిపోతాయి. చెప్తే ఎవ్వళ్ళు ఇనే పొజిషన్ లో ఉండరు. అంతకుముందు ఒకసారి అన్నపూర్ణ థియేటర్లా తెర మీద కనిపించే హీరోకు పాలాభిషేకం చేసిర్రట. సూడుర్రి దాని మీద పడ్డ మరకలు ఇంకా ఎట్లున్నాయో. మళ్ళా ఈ అగ్గసగ్గకు వచ్చే పరదా కాదట, మస్తు ఇలువకల్లయట. అందుకే ఫ్యాన్స్ అనేటోళ్లను తట్టుకోవాలంటే ఇదే చక్కని ఉపాయం అన్నట్టు చేసిర్రు. ఈ రెండు దిక్కులనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల బాగానే పగడ్బందీ చేస్తున్నారట RRR సినిమాకు. మరి ఇట్లా ఎన్ని ఏర్పాట్లు చేసినా అభిమానులు అనేటోళ్ళు ఆగుతారో లేకుంటే ఇంకింత ఎక్కువనే చేస్తారో అనేది తర్వాత చూడాలి. ఇద్దరు మనుషులు కొట్లాడుకొని నేను గెలిచినా అంటే నేనే గెలిచినా అని గల్లాలు ఎగిరేసి చెప్పుకుంటారు కావచ్చు, కానీ ఇద్దరికి దెబ్బలు తాకుతాయి. బయటికి చెప్పుకోలేరు కానీ లోపట లోపటనే బాధపడుతుంటారు. అగో అట్లనే ఉన్నది యుక్రెయిన్ దేశం మీద యుద్ధం చేస్తున్న రష్యా దేశం పరిస్థితి. రెండు దేశాల నడుమ కొట్లాటతోని రష్యా పబ్లిక్ తిప్పల చూడుర్రి.
Да-да. Блять, смотри.
ఓర్ని కొట్లాటకున్న వారెత్తు నిమ్మలంగా తీసుకోర్రి సరుకులు అంటే ఎవ్వరింటలేరు. ఒకళ్ళ మీద ఒకళ్ళు వాడి ఆగమాగమైతున్నారు. చిందర వందర శిల్లం కల్లం చేసుకున్నారు. ఓ తీరుగా తొక్కిసలాటే అయ్యిందట రష్యా దేశంలా. మరి ఇంత తిప్పల ఎందుకు అంటే యుక్రెయిన్ దేశం మీద యుద్ధం చేసినందుకు రష్యాతోని తెగదెంపులు చేసుకున్నాయి శానా దేశాలు. అట్లా బయటి దేశం నుంచి రావాల్సిన సరుకులు వస్తలేవట. ఆగో అందుకే చక్కెర ప్యాకెట్ల కోసం ఇంత తిప్పల పడుతున్నారు రష్యా పబ్లిక్. ఇక ఇదే సందు అని వ్యాపారులు చక్కెర స్టాకులు పెంచి పబ్లిక్ కు దొరకకుండా చేసి ఇగింత రేట్లు పెంచి అమ్ముతున్నారట. ఎట్లున్నదో చూడుర్రి తమాషా. ఒక దేశం పబ్లిక్ ను తిప్పల పెట్టే తానికి యుద్ధం చేస్తే సొంత దేశం పబ్లిక్ తిండికి తిప్పలయ్యే రోజులు వచ్చినాయి రష్యాకు. బయటి దేశాలు రష్యాను వెలివేసినట్టు చేస్తే ఈ కష్టాలు ఇంకింత ఎక్కువయ్యే ఛాన్సులు ఉన్నాయట. మరి చర్చలు జరిపి యుద్ధాన్ని ఎప్పుడు ఆపుతారో ఏమో గాని సామాన్య పబ్లిక్ ను మాత్రం అష్ట కష్టాల పాలు చేస్తున్నారు.
పెండ్లిళ్లకు, గృహప్రవేశాలకు, ప్రారంభోత్సవాలకు ఇట్లాంటి ఏ శుభకార్యానికైనా బాగా పైసలున్నోళ్ళు మంగళ వాయిద్యాలు పెట్టిస్తారు. డుడ్డు డుడ్డు పిప్పి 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 అనే సప్పుళ్ళు వినబడితే ఊరు మొత్తం తెలిసిపోతుంది గా ఇంట్లో ఏదో శుభకార్యం జరుగుతున్నదని. ఆగో అసొంటి మంగళ వాయిద్యాలను ఓ పెద్ద మనిషి దేనికోసం కొట్టించిండో చూడుర్రి. ఓర్ని మంగళ వాయిద్యాల నడుమ పెండ్లి పిల్ల బడికి పోయే బట్టలతోని వచ్చి కార్ల కూసున్నదేంది అనే కదా మీ అనుమానము. కానీ గీ బుజ్జి పోతున్నది అత్తగారింటికి కాదు, వాళ్ళ అయ్య చేస్తున్నది అప్పగింతలు కాదు, చదువుకునే తానికి బడికి పోతున్నది. ఆ అవును, బడికి పోతున్నది. కాంగ్రెస్ లీడర్ పి జనార్దన్ రెడ్డి కొడుకు విష్ణువర్ధన్ రెడ్డి సారు తన బిడ్డను బడికి ఈగ ఈ రేంజ్ లో పంపుతున్నాడు. మంగళ వాయిద్యాలు వాయిస్తుంటే ఇంట్లో నుంచి తీసుకొని వచ్చి కార్ల కూసుండబెట్టిండు. పోయిన కాడ మంచిగా ఉండు బిడ్డ, పుస్తకాలు బాగా చదువు బిడ్డ అని అన్ని తీర్ల పైలని చెప్పి ఈగో గిట్ల పయనం చెప్పిచ్చిండు బడికి. తన బిడ్డ కరోనా వచ్చిన కాడ నుంచి ఇప్పటిదాకా బడికి పోనే లేదట. 2 ఏండ్లు ఇంట్లో ఉండే చదివిందట. ఇక ఇప్పుడు అన్ని బడులు తెరుచుకునేసరికి అందరూ బాగా చెప్తా పోతున్నారు కదా, అందుకే 8వ తరగతికి చేరిన బిడ్డను గావురంగా గీ లెవెల్ల బడికి పంపుతున్నాడు. ఇన్నేండ్లకు బిడ్డ బడి బట్టలల్లా కనబడుతోని తండ్రి మస్తు మురిసిపోయిండట. చూడుర్రి ఎట్లున్నదో బిడ్డ మీద ఈ తండ్రి ప్రేమ. ఇప్పుడు గీ వీడియో చూసిన జనము విష్ణువర్ధన్ రెడ్డి సార్ చూపించిన ప్రేమకు ఫిదా అవుతున్నారట. మరి మంచిగా చదివి తండ్రి పేరు నిలబెట్టాలని కోరుకుందాం, ఏమంటారు? సర్కార్ బడికో దవాఖానకో ఇంకేదన్నా ఆఫీస్కో పెద్ద పెద్ద ఆఫీసర్లు వస్తున్నారు అని తెలిస్తే ఎట్లుంటది? అంత కొత్తగా తయారు చేస్తారు, వచ్చినోళ్ళు మెచ్చుకునేటట్టు చేస్తారు. సర్కార్ బళ్ళలోనైతే ఆ రోజు కమ్మటి వంటలు వండుతారు. వచ్చినోళ్ళు అవి తిని శబాష్ మీ బళ్ళ తిండి మంచిగా పెడుతున్నారు అని అంటారు. వాళ్ళు అట్లా వెళ్ళిపోతారో లేదో ఎప్పటి తీరుగానే సప్పటి కూడు వండుతారు. అగో అందుకే కావచ్చు ఇగో గీ మేడం చూడుర్రి ఏం చేసిందో. హగ్గ దబ్బ దబ్బ వంట గిన్నెల కాడికే వచ్చి అన్నం వేసుకుంటున్నది ఎవరు కావచ్చు గీ మేడం అని అనుకుంటున్నారా? అనంతపురం జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి మేడము ఉపాధి హామీ పనులు ఎట్లా జరుగుతున్నాయి అనేది తెలుసుకునే దానికి జొన్నల కొత్తపల్లి అనే ఊరుకు పోయిన మేడం పక్కకే ఉన్న పాఠశాలకు పోయింది. పిల్లల చదువులు ఎట్లా సాగుతున్నాయి, పంతులు పాఠాలు ఎట్లా చెప్తున్నారు అనేది పిల్లలను అడిగి తెలుసుకున్నది.
Here I share a few moments of my trip to Horsley Hills. I felt happy when my
చూడుర్రి పిల్లలు ఇంగ్లీష్ ఎట్లా గడగడా చదువుతున్నారో. ఇక తర్వాత మేడము వంట గిన్నెల కాడికి చేరుకొని తానే అన్నం కూరలు వడ్డించుకొని పిల్లలకు పెట్టే తిండి ఎట్లా వండుతున్నారో రుచి చూసింది. అన్నం తినుకుంటేనే బడికి రాకుండా పనులకు పోయే పిల్లలు ఎవరన్నా ఉన్నారా అని ఆరాధీసింది. పక్కకున్న ఆఫీసర్లను అడిగి తెలుసుకున్నది. ఇట్లా బడి మొత్తం కలే తిరిగి టీచర్లు పంతులు చదువులు ఎట్లా చెప్తున్నారు అనేది తెలుసుకున్నది. రిజిస్టర్లు చెక్ చేసింది. సూడుర్రి కలెక్టర్ మేడం పిల్లల చదువుల కోసం ఎంత ఆరాట పడుతున్నదో. బాగా చదువుతూనే పెద్ద కొలువు చేస్తున్నది కాబట్టి పిల్లలు మంచిగా చదివి మేడం అంత ఎత్తు ఎదగాలని చదువుల మీద శ్రద్ధ చూపెడుతున్నది. ఇట్లనే అన్ని బడులు తిరిగి రేపటి పౌరులు మంచిగా ఎదిగేటట్టు చూడాలని కోరుకుంటున్నారట అనంతపురం జిల్లా పబ్లిక్. ఏమంట గీ కచ్చా బాదం పాట వచ్చిందో దునియా మొత్తం ఎగురుతున్నది గా పాట పెట్టుకొని. మరి అందరు ఎగురుతున్నారు, మాకేం తక్కువైంది అని అనుకున్నారో ఏమో. ఈగో గీ ఆఫీసర్లు చూడుర్రి, పని పాతర పెట్టి జాతర పయనం కట్టినట్టు ఎట్లా ఎగురుతున్నారో చూడుర్రి ఎట్లున్నదో కథ. అటుపక్క ఇటుపక్క ఇద్దరిద్దరు మగ పోలీసులు, నడుమిట్ల నారీ పోలీసు కచ్చా బాదం పాటకు స్టెప్పులేస్తున్నారు. గా లేడీ పోలీస్ మంచిగానే వేస్తున్నది గాని పక్కకున్నోళ్ళకే బొజ్జలు పెరిగే వరకు ఎగురొస్తలేదు. కొలువు వచ్చినాక పొద్దు పొద్దుగల కవాతు మంచిగా చేస్తలేరు కావచ్చు, కద్లొస్తనే లేదు సార్లకు. ఈగో గీ కుడి పక్కకున్న పోలీస్ సార్ చూడుర్రి, ఏదో నామకే వాస్తన్నట్టు ఎగురుతున్నాడు. ఇది ఎక్కడ జరిగిన ముచ్చటో గాని వీళ్ళ కచ్చా బాదం డాన్స్ చూసిన కొంతమంది పోలీస్ సార్లు కూడా కచ్చా బాదం పాటకు డాన్స్ లేసుడేంది, అది కూడా స్టేషన్లా యూనిఫామ్ వేసుకొని డ్యూటీ చేసుకుంటే ఇట్లా చేస్తారా అని అంటున్నారు. ఇంకొందరేమో అట్లెందుకు అంటున్నారు, పోలీసులు మాత్రం మనుషులు కాదా, వాళ్ళ కళాకారులు ఉండరా, ఎగురితే ఏమైతున్నది అని అంటున్నారట. ఎవళ్ళు ఏమంటేనేం గాని ఇప్పటి వరకు ఈ వీడియోకు లక్షల మంది లైకులు కొట్టిర్రట, వేల మంది షేరింగ్లు చేసిర్రట. మరి ఇంతగానం మెచ్చుకుంటున్నారు కదా అని మోదాం కచ్చాబాదం పాట స్టెప్పులే ఎయ్యకుర్రి, డ్యూటీ కూడా చెయ్యుర్రి పోలీసార్లు. చలో మరి ఇవన్నమాట ఇవాళ పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.